మనం ఎలాంటి స్థితిలో ఉన్నను ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన యొక్క శక్తి మన యొక్క జీవితాలను మార్చగలుగుతుంది. ఆ రోజు ఏలియా ప్రార్థించగా వర్షము రాకుండా ఆపిన శక్తి ప్రార్థన శక్తియే. ప్రార్థించడం వల్ల మనం ఎన్నో అద్భుత కార్యాలు మన జీవితంలో చూస్తాము. సింహాల గుహలో దానియేలు ప్రార్థించగా దేవుని యొక్క శక్తిని పొందుకొని ఆ సింహాల గుహలో నుండి రక్షించబడ్డాడు. ప్రార్థనతో సమస్తము సాధ్యమే. మనం ప్రార్థించడం వల్ల ఎన్నో అద్భుత కార్యాలు చూస్తాము. ఆ ప్రార్థన ద్వారా మనం దేవునితో సహవాసము కలిగి మనకున్న సమస్యలను మనం ఇతరులతో చెప్పుకున్నట్లయితే మనకు సమాధానము రాదు. కానీ దేవుని సన్నిధిలో మోకరించి మన యొక్క ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో, మన సమస్యలు, మన ఇబ్బందులు, ఇరుకులు ఏమై ఉన్నాయో ఆయనకు చెప్పుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనకు సమాధానము ఇవ్వగలిగిన దేవుడు. విశ్వాసంతో ప్రార్థించినట్లయితే ప్రతి అద్భుతమును మన జీవితంలో చేయగలడు. ఆ రోజు దావీదు తన శ్రమలలో ఎన్నో విధాలుగా శ్రమ పడుతూ ఆయన చుట్టూ ఉన్న శత్రువులు ఆయనను తరుముతుండగా ఆయన లోకం పైన కానీ, తన బంధువుల పైన కానీ, తన స్నేహితుల పైన కానీ ఆధారపడలేదు. కేవలము దేవునిపైనే ఆధారపడి ఆయన ఇచ్చే సమాధానంతోనే, ఆయన ఇచ్చే రక్షణతోనే ఆ శ్రమలన్నింటినీ జయించి ఆ శ్రమలలో నిలబడి గొల్యాతును చంపాడు. రాజుగా అభిషేకించబడ్డాడు. అనేక మందికి రాజుగా తను అభిషేకించబడి దేవుని చేతిలో వాడబడాడు. కనుక మనము కూడా మన యొక్క ప్రార్థన అవసరతలు, మన శ్రమలలో, మన దుఃఖంలో, మన కన్నీళ్లలో ఆయనకు సమర్పించుకున్నట్లయితే మన ప్రార్థనను వింటాడు, మనకు సమాధానంను అనుగ్రహిస్తాడు. కనుక ఈ సమయంలో ప్రార్థించుకుందాం. రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఉన్నతమైన రాజా స్తోత్రాలు. అద్భుతాలు చేయువాడా వందనాలు. ఆశ్చర్య కార్యాలు జరిగించువాడా స్తోత్రాలు. కృపగల రాజా వందనాలు. ధైర్యశీలి స్తోత్రాలు. జయశీలి వందనాలు. యేసయ్యా, మరణంపై జయమును పొందిన గొప్ప దేవ స్తోత్రాలు.
దేవా, సాతానును ఓడించిన గొప్ప బలవంతుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశారు. ఎంతో మందిని నానా విధాల రోగాల చేత బాధించబడినప్పుడు వారందరూ స్వస్థపరచబడ్డారు తండ్రి, స్తోత్రాలు యేసయ్య. చనిపోయి సమాధిలో ఉన్న వారిని మీరు ఉజ్జీవింప చేశారు, లేపారు. ఎండిన ఎముకలను ఉజ్జీవింప చేయగలిగిన గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు, సమస్తమును సాధ్యమే తండ్రి, స్తోత్రాలు. దేవా, ఈరోజు ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయంలో ప్రార్థించగలుగుచున్నాము, నీ నామంలో మోకరించగలిగి ఉన్నాము అంటే అది కేవలము తండ్రి మీరు ఇచ్చిన కృపా కనికరముల చొప్పున మేము బ్రతికి సజీవముగా ఉన్నాము తండ్రి, స్తోత్రాలు. ఎంతో మంది యాక్సిడెంట్లలో ప్రభా అనేక విధమైన సమస్యల చేత మరణించి ఉంటుండగా తండ్రి, మేము వారికంటే అధికులమని కాదు, వారికంటే గొప్పవారమని కాదు, కానీ తండ్రి మీరు ఇచ్చిన కృపచేత మేము రక్షించబడి ఉన్నాము. స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఉదయం నుంచి ఈ క్షణము వరకు మాకు తోడై తండ్రి మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు, మహోన్నతుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను. అవును యేసయ్యా తండ్రి, మీరు మేలు చేసే గొప్ప దేవుడవు, బలపరిచే గొప్ప తండ్రివి. మీరు అన్నారు అంటే తండ్రి ఆ మాట తప్పదు, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంత మంచి వాగ్దానమును మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని బలపరిచే నీ మాటలు తండ్రి, మమ్మల్ని స్థిరపరిచే నీ మాటలు, మమ్మల్ని ధైర్యపరిచే నీ మాటలు, ఎంతో ఓదార్పునిచ్చే నీ మాటలను మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. మీరు మాట ఇచ్చారంటే ఒక్క పొల్లు కూడా, ఒక్క సున్నా కూడా తొలగిపోదు, అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది తండ్రి. నమ్మిన వారికి సమస్తమును సాధ్యమే అని విశ్వాసంతో నమ్మినట్లయితే తండ్రి సమస్తమును మీరు చేయగలరు గనుక స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
గొప్ప దేవ, మేము ఆపత్కాలంలో ఉన్నప్పుడు మా శత్రువులు మాపై విజయము పొందుకోవాలని చూస్తున్నప్పుడు తండ్రి, మా ఆపత్కాలంలో నుండి మమ్మల్ని విడిపించిన గొప్ప దేవుడవు. ఆపత్కాలమున మొరపెట్టిన వారి మొరను మీరు అంగీకరించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి యేసయ్యా. వారి అవసరతలు ఏమై ఉన్నాయో మీకు తెలుసు, వారి హృదయ ఆలోచన ఏమై ఉందో మీకు తెలుసు తండ్రి. దేవా, వారి ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో యేసయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రార్థన అవసరతలు తండ్రి నీ సన్నిధిలో మేము సమర్పించుచుండగా తండ్రి, వారికి కావలసిన నెమ్మదిని, సమాధానమును, సంతోషమును మీ నామంలో దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, ఇరుకులలో, ఇబ్బందులలో, అనారోగ్యంలో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. రక్షణ లేకుండా ఉన్నట్లయితే తండ్రి మీ ఆత్మ అభిషేకము చేత వారిని అభిషేకించి రక్షించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి తండ్రి. దేవా, ఆర్థికంగా తోడై నడిపించండి తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, అద్భుతాలు చేయువాడవు కనుక యేసయ్యా మీరు ముట్టండి తండ్రి. అనేక రోగముల చేత ఎంతో మంది బాధించబడుతున్నారు, పీడించబడుచున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరిని తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో మంది దేవా మంచాన నుండి తండ్రి ఐసీయూలో ఎంతో మంది దీర్ఘకాలిక రోగాల చేత బాధపడుచున్నారు తండ్రి. స్తోత్రాలు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, వారిని ముట్టండి తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి అనారోగ్యాన్ని నీ నామంలో లయపరుస్తున్నాం తండ్రి, రద్దుపరుస్తున్నాం యేసయ్యా. మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ఎంతో మానసిక క్షోభకు గురి అవుచుండగా మీరు సహాయం అందించండి. వారికి కావలసిన తండ్రి ఆశీర్వాదమును మీ నామంలో దయచేయమని ప్రార్థించున్నాం తండ్రి. దేవా, మిమ్మల్ని నమ్మిన వారిని మీరు తలగా ఉంచే దేవుడవే కానీ యేసయ్య తోకగా ఉంచవు తండ్రి. అలా ఉన్నాము అంటే మాలో లోపాలు ఉన్నాయి, అవి సరి చేసుకున్నట్టుకు మాకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో అనేక కుటుంబాలు ఉంటుండగా యేసయ్య, భార్య భర్తల మధ్య సమాధానం లేక, ఇంట్లో సమాధానం లేక, పిల్లల మధ్య సమాధానం లేక, తల్లికి పిల్లలకు, తండ్రికి పిల్లలకు సమాధానం లేక, బంధుమిత్రుల మధ్య సమాధానము లేక, ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానం లేక ఎన్నో కుటుంబాలు పగలతో, ఈర్ష్యలతో, గొడవలతో తండ్రి ఉండి ప్రభువా ఒకరినొకరు చంపుకుంటూ తండ్రి ఉంటున్న ఈ రోజులలో తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అలాంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సమాధానము నెమ్మది కలిగి జీవించుటకు సహాయము చేయండి. ప్రేమలు చల్లారిన ఈ రోజులలో యేసయ్య బంధుమిత్రుల మధ్య ప్రేమను అనుగ్రహించండి, సమాధానమును దయచేయండి తండ్రి. వారి కుటుంబాలకు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, ఈ యాక్సిడెంట్లో ఎంతో మంది అపాయాలలో ఉన్నారు యేసయ్య, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో మంది వారి యొక్క స్థితులు తండ్రి ఆ యాక్సిడెంట్ వల్ల కుటుంబాన్ని కోల్పోయి తండ్రి వారి అనారోగ్యంతో తండ్రి కాళ్ళు చేతులు పోయి ఎంతో మంది తండ్రి మరణావస్థ స్థితిలో ఉన్నారు యేసయ్య. మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. మానసిక ఒత్తిళ్ల చేత ఎంతో మంది బాధించబడుతున్నారు, పీడించబడుచున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి డిప్రెషన్కు లోనైన కుటుంబాలు, జీవితాలు అనేకం ఉన్నాయి యేసయ్య. మీరు జ్ఞాపకం చేసుకోండి. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి తండ్రి. ఆ డిప్రెషన్ నుంచి విడిపించండి, వారి ఆలోచనల నుండి సరిచేయండి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి తండ్రి మీరు చూపించే దారిలో నడుచుకున్నటకు వారికి మంచి మార్గాలు తెరవండి తండ్రి, మంచి పనులను అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు. వారి హృదయంలో మీరున్నట్లయితే అలాంటి ఆలోచనలు రావు కనుక యేసయ్య మీ మాటలను వారి హృదయంలో ఉంచండి తండ్రి. ధైర్యపరిచే మాటలను ధైర్యపరచండి, బలపరచండి, స్థిరపరచండి తండ్రి. దేవా వారిని లేవనెత్తండి, సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు. మహోన్నతుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టుచుండగా తండ్రి సంవత్సరము మొదలుకొని సంవత్సరం అంతము వరకు మీరే తోడై అధ్యక్షత అధిపతి అయి తండ్రి వారిని నడిపించమని ప్రార్థించుచున్నాను. మీ సహాయం అందించండి, మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు. దేవా ఏ ప్రాంతాల్లో అయితే రక్షణ సువార్త లేదో, ఎక్కడెక్కడైతే ప్రభా తండ్రి మీ సువార్తికులు లేరో అక్కడ మీ సేవకులను లేవనెత్తండి తండ్రి, పంపించండి. ప్రతి ఒక్కరూ నీ నామంలో ప్రభా ప్రార్థించగలగాలి తండ్రి. మీరు అక్కడ సమయము అతి దగ్గరలో ఉంటుండగా తండ్రి ప్రతి ఒక్క మోకాలు వంగాలి, ప్రతి ఒక్క నాలుక నీ నామాన్ని స్మరించాలి తండ్రి. అందుకోసమై మీరు దీర్ఘకాలం నుంచి తండ్రి శాంతి కలిగి ఉన్నారు దేవా. స్తోత్రాలు దేవా. రక్షించండి, మారు మనసును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. మహోన్నతుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క యవ్వన బిడ్డను దర్శించండి, వారి ఆలోచనలు సరిచేయండి. తప్పుడు మార్గంలో వెళుతున్నట్లయితే తండ్రి సరిచేసి నీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి. మీరు ఫలించెడి కొమ్మలుగా వారిని తీర్చిదిద్దమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చదువుతుండగా మంచి మార్గాలను దయచేయండి తండ్రి, తోడై నడిపించండి యేసయ్య. నిరుద్యోగులకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు ఏ జాబుకు ప్రిపేర్ అవుతున్నారో తండ్రి ఆ జాబుకు సిద్ధపడలాగున సహాయం చేయండి. కష్టపడి చదివే ప్రతి బిడ్డకు మీరు జాబును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రజలకందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి. వారి ఆరోగ్య విషయంలో మీరు తోడై నడిపించండి. మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశంను, ఇతర దేశాల ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి వర్షాకాలం తుఫాను చేత ఎంతో మంది ఎంతో మంది కుటుంబాలు కోల్పోయి తండ్రి దేవా వారికి ఉన్న సమస్తమును కోల్పోయి రోడ్డున పడి ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయమును అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు మాకు తోడై క్షేమంగా నడిపించినందుకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ తండ్రి, నైట్ ప్రయాణాలలో, నైట్ డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, తోడై నడిపించండి. మీ ఆత్మ అభిషేకం చేత ప్రభా వారి చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తోడై నడిపించమని ప్రార్థించుచు తండ్రి క్షేమముగా ఉండులాగున సహాయము చేయమని, పడుకొనుచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ ప్రేమ కలిగిన కృప కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.